ఏంటి పోషిక, అంతా తెలుగులో మాట్లాడుతున్నావు, చాలా బాగా తయారయ్యావు, ఏంటి సంగతి?
ఏంటి, నీకు తెలీదా? ఈరోజు తెలుగు భాషా దినోత్సవం.
అవునా? తెలుగు భాషా దినోత్సవం ఎందుకు జరుపుకుంటారు?
తెలుగు భాషకు సేవ చేసి ప్రజలందరికీ అర్థమయ్యే సామాన్య భాషలో రాయడం, చదవడం నేర్పిన వ్యక్తి శ్రీ గిడుగు రామమూర్తి పంతులు గారి జన్మదినం. ఈ రోజునే మనమందరం కలిసి తెలుగు భాషా దినోత్సవంగా జరుపుకుంటాము. ఇప్పుడు మన స్నేహితులు పద్యాలు పాడటానికి వస్తున్నారు, విందామా మరి?
కేయూరాణి న భూషయంతి పురుషం హారాణ చంద్రోజ్వలా న స్నానం న విలేపనం న కుసుమం. గూటిలోని బెల్లం ముక్క కొంచెం పెట్టమ్మా, తీయ తీయని తారల మీద కొంచెం పెట్టమ్మా, అమ్మా కొంచెం పెట్టమ్మా.
వీణానాదంలా, కోకిల గానంలా, తీయని తేనెలా మన తెలుగు భాష ఎలా ఉంటుందో ఇప్పుడు మన శ్రీప్రకాష్ విద్యార్థుల గానంలో విందామా మరి?
వీణియ నాద వినోదంలా, తేనియ మధురిమ సారంలా, మానిత కోకిల గానంలా మురిసె తెలుగు భాష. రామచిలుకలాపనలా, జామురాతిరి వెన్నెలలా, బోసి నగవుల దొంతరలా విరిసె తెలుగు భాష. అమ్మ ప్రేమకు రూపంలా, కొమ్మన పుట్టిన కుసుమంలా, గుమ్మ పాలలో కమ్మదనంలా నిలిచె తెలుగు భాష.
తేనె కన్నా తీయనైన మాట తెలుగే, వీణ కన్నా వినసొంపైన పాట తెలుగే. తిరుపతిలోన ఎంకన్న సాచి, యాదాద్రిలో నరసన్న సాచి, సింహాచలము అప్పన్న సాచి, తెలుగే మనల కలిపేతి వాచి.
తెలుగే మనల కలిపేటి వాచి.
యాసలే వేరైనా నీది నాది ఏ ఊరైనా, భూమి పైన పడగానే పలికే తొలి పలుకు. ఖండాంతరాలు యాడున్నా, గుండెల్లో శబ్దమై ఉన్నా, రెండక్షరాల పదమే అచ్చ తెలుగులో అమ్మా. భౌగోళికంగా వేరైనా, భావాలు భాష మారేనా, విడదీయలేని బంధంగా కలిపాడు మనల బ్రహ్మ. తేనె కన్నా తీయనైన మాట తెలుగే, వీణ కన్నా వినసొంపైన పాట తెలుగే.
పోతన భాగవతం చదివినాం, నన్నయ పద కవితల్ నేర్చినాం, అన్నమయ్య పాట వింటూ పెరిగాం, ఇంత ఎదిగాం. అల్లూరి వీరత్వం చూసినాం, రాయల తేజముకే మురిసినాం, రుద్రమ రౌద్రముతో స్ఫూర్తి పొందాం, నిండి గర్వం. ఏది ఎక్కువ ఏది తక్కువ, ఒక్కో చోట ఒక్కో చరిత, నరనరాలలో పారుతుందిరా తెలుగు పాలపుంత. ఏ దేశమేగినా ఎంత ఎదిగినా ఎదురు పడితే మన వాళ్ళెవరైనా బాగున్నారా అన్న పిలుపుకే ఎంత పులకరింత. తేనె కన్నా తీయనైన మాట తెలుగేరా, వీణ కన్నా వినసొంపైన పాట తెలుగేరా.